కోడిగుడ్డు బెండకాయ పులుసు తయారు చేసుకునే విధానం అండి. ఫస్ట్ కోడిగుడ్లను ఉడకబెట్టుకోవాలి. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని పసుపు వేసి కోడిగుడ్లు ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అదే బాండీలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయి. అదే బాండీలో బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపండి. మూత పెట్టకండి, పెడితే మళ్ళీ జిగురు వచ్చేస్తుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని ఒకసారి కూర అంతా కలిసేలాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గి మగ్గించాలి. మగ్గిన తర్వాత సరిపడినంత వాటర్ పోసుకొని ఎగ్స్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు, చిన్న బెల్లం ముక్క వేసుకుని కూర దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే.